డీకేడబ్ల్యూ కళాశాలలో విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని ఆర్ఏఓ శ్రీనివాసులు, కాలేజీ ప్రిన్సిపల్ మాజీ మేయర్ భానుశ్రీ తదితరులు ప్రారంభించారు. జూనియర్ కళాశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ఎంతో ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా పలువురు అన్నారు.
గారికి, ఈ కార్యక్రమం చేసిన అందరూ lecturers, high school Mulapeta government high school head master Parthasarathi గారికి, అదే
కన్న తల్లికి మంగళారతులు గల మా తెలుగు తల్లి చూపులో కరుణ నా తల్లికి మంగళారతులు మా తెలుగు తల్లి.
జూనియర్ కళాశాలలో ప్రతిష్టాత్మకంగా ఈరోజు మధ్యాహ్న భోజన పథకం ప్రారంభమవుతుంది. అదే అదే.
రెండో రూమ్కి వెళ్ళండి. రెండో రూమ్కి వెళ్ళమ్మా.
గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, అందరూ కూడా ముఖ్యంగా ఈనాటి బాలలే రేపటి పౌరులని అందరికీ కూడా తెలుసు. వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేసి పునాది స్ట్రాంగ్గా ఉంటేనే బిల్డింగ్ స్ట్రాంగ్గా ఉంటుందనే ఉద్దేశంతో పిల్లలు ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా బాగా చదువుకోవాలి, వాళ్ళు బాగా చదువుకోవాలంటే వాళ్ళు కడుపు నిండా తినాలి అన్న ఉద్దేశంతో 10th వరకు మాత్రమే ఉన్న మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్ని గతంలో అయితే మనం చాలాసార్లు చూసాము.
రాజకీయ నాయకుల పేర్లతో అన్ని కార్యక్రమాలు లేకపోతే ఏ పథకాలైనా ఉండేవి. కానీ ఈరోజు అలా కాకుండా రాజకీయాలకు అతీతంగా ఎవరైతే ఆ పర్టిక్యులర్ దీంట్లో సేవ చేశారో వాళ్ళ పేర్లతోనే కార్యక్రమాలు ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు మిడ్ డే మీల్స్ కార్యక్రమానికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు, మీరు చదువుకున్నప్పుడు ఉందో లేదు, మేము చదువుకున్నప్పుడు కూడా డొక్కా సీతమ్మ గారి కోసం ఒక ఆవిడ సంబంధించి ఒక లెసన్ ఉండేది. అంతర్వేదిలో ఆవిడ ఏ టైంలో అర్ధరాత్రి వెళ్ళినా సరే కాదనకుండా అప్పటికప్పుడైనా వండి పెట్టే ఒక గొప్ప అన్నదాత ఆవిడ. అలాంటి ఆవిడ పేరుతో ఈరోజు జూనియర్ కళాశాల పిల్లలు కూడా ఎవరు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో దాన్ని ఎక్స్టెండ్ చేసి ఈరోజు మిడ్ డే మీల్స్ కార్యక్రమాన్ని మీ అందరికీ కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాం ముఖ్యంగా ఈ ప్రోగ్రాము మన IT శాఖ మాచులు అలాగే విద్యాశాఖ మాచులైన శ్రీ నారా లోకేష్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఒక వినూత్నంగా చేయాలనే ఉద్దేశంతో మన రాష్ట్రంలో ఎంత రుణభారంతో ఉన్నా సరే ఈ పిల్లల్ని ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యంగా గతంలో 10th వరకే ఉన్న సర్వేపల్లి ఈ స్టూడెంట్ కిట్స్ ప్రోగ్రామ్ని కూడా సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర స్టూడెంట్ కిట్ కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ఈరోజు ఇంటర్ చదివే పిల్లలందరికీ కూడా ఈ స్టూడెంట్స్ కిట్స్ ఏర్పాటు చేయడం, ఇప్పుడు ఆ పాప కూడా చెప్పింది మాకు కిట్స్ ఏర్పాటు చేశారు అని చెప్పి. అలాగే ఈరోజు మిడ్ డే మీల్స్ కార్యక్రమాన్ని ఎక్స్టెండ్ చేయడంతో పాటు గతంలో ఎన్నో ఎక్కడో మనం చూడలేదు, మన కార్పొరేట్ స్కూల్స్లో మాత్రమే చూసాము student teacher meet, sorry parent teacher meet అనేది. ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఎలా చదువుతున్నారు అనేది ఒక డే పెట్టి నెలలో ఒకసారి పెట్టి వాళ్ళని స్కూల్కి రమ్మని చెప్పి వాళ్ళ మధ్య ఇంటరాక్షన్ ఉంది. గతంలో మీరు ఎప్పుడైనా గవర్నమెంట్ స్కూల్స్లో చూసారా? లేదు. కానీ ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్లో కూడా స్టూడెంట్ పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టి గత నెలలో మనం చూసాము. దాదాపుగా గవర్నమెంట్ స్కూల్స్లో 35 లక్షల మంది.
పోరాటంలో అలుపెరగని పోరాట యోధులు, ప్రజా సమస్యలపై గలమెత్తే నాయకులు, తనని నమ్ముకున్న వారికి కొండంత అండగా నిలిచే ధైర్యశీలులు, నమ్మిన సిద్ధాంతం కోసం మా అధినేత పవన్ అన్న కోసం ఏ త్యాగానికైనా ముందుండే మా దేవుళ్ళు జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు చిత్తలూరి సుందర రామరెడ్డి గారికి, కోటే వెంకటేశ్వర్లు గారికి, నెల్లూరు నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు గారికి, గుండ్లూరు నాగరత్నం యాదవ్ గారికి, మార్కెట్ సురేష్ గారికి, పావుజన్ని శేఖర్ రెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన మీ తమ్ముళ్ళు చిత్తూరు రాము, జనసేన పార్టీ 40వ డివిజన్ ఇన్ఛార్జి నెల్లూరు సిటీ మరియు సివి రమణ, జనసేన పార్టీ 24వ డివిజన్ నాయకులు నెల్లూరు రూరల్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.